Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వ ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లో ఎప్పుడైనా ప్రసాదంగా పెట్టుకోవాలనుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా పండగలకి ఇంట్లో దేవుడికి ప్రసాదంగా చేయాలనుకుంటే ఈ గోధుమ రవ్వ ప్రసాదంని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు ఇంట్లో దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకుంటే ఆవు నెయ్యిని వేసుకోండి, లేదంటే గేదె నెయ్యినైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీడిపప్పులను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అందులోనే కొద్దిగా కిస్మిస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు వరకు ఎర్ర గోధుమ రవ్వను తీసుకోవాలండి. గోధుమ రవ్వలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ. ఇక్కడ ప్రసాదంకి ఎర్ర గోధుమ రవ్వను తీసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. రవ్వని లో ఫ్లేమ్లో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. రవ్వ లోపల వరకు కూడా బాగా వేగాలండి. లో ఫ్లేమ్లో అయితేనే మనకి రవ్వ అనేది చక్కగా వేగుతుంది. ఇలా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత రవ్వ అనేది ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వాటర్ని కూడా వేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని త్రీ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత వేయించుకున్న రవ్వను కూడా వేసేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే రవ్వని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఉడికిపోతుందండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి రవ్వ కాస్త ఉడికేంత వరకు కూడా ఈ రవ్వని బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఈ విధంగా రవ్వ సగం ఉడికిన తర్వాత కరిగించుకున్న బెల్లం వాటర్ని కూడా ఈ విధంగా స్ట్రైనర్తో వడపోసుకోవాలి. మీ బెల్లంలో నలకలేమీ లేవు అనుకుంటే బెల్లం డైరెక్ట్గా వేసుకోవచ్చండి. తురుముకొని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి అరకప్పు వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెరని కూడా వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు వరకు స్వీట్ అనేది పడుతుందండి. మీరు కంప్లీట్గా బెల్లమైనా వేసుకోవచ్చు, మొత్తం షుగర్ అయినా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం వేసాను, హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసాను. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోండి. పచ్చకర్పూరం ప్రసాదంలో ఖచ్చితంగా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ ఆల్మోస్ట్ ఉడకొచ్చిందండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాగా దగ్గర పడి రవ్వ బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కాస్త చల్లారిన తర్వాత మనకి ఈ రవ్వ అనేది కాస్త గట్టిపడుతుంది. ఇలా కాస్త జారుడుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోవాలి. అలాగే పైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కరెక్ట్గా పదిహేను నిమిషాల్లోనే మనకి ఈ గోధుమ రవ్వ ప్రసాదం అనేది తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలాగా పాయసం, పరమాన్నం ఇలాంటివి కాకుండా ఒక్కసారి ఈ గోధుమ రవ్వ ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టండి. చాలా మంచిది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు గుళ్ళో ప్రసాదంగా పెట్టాలనుకున్నా కూడా ఈ గోధుమ రవ్వ ప్రసాదాన్ని చాలా సింపుల్గా చేసి పెట్టొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈసారి ప్రసాదం చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ గోధుమ రవ్వ ప్రసాదంని ట్రై చేయండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.